చెప్పినట్టు చాలా యంగ్. సో ఇప్పుడు అప్పుడు నేను మా టీము నాని పదండి ఇప్పుడు హిమాలయాలకు వెళ్దామంటే అందరూ యా అన్నారు. ఇప్పుడు ఇప్పుడు నానికి వెళ్దామంటే ఇప్పుడు చాలా డౌట్లు ఉంటాయి, ఇప్పుడు ఒప్పుకోరేమో. సో థింక్ ఆ youth also was a big factor.
Nag Ashwin గారు.
Hi sir.
Hi అండి. పదేళ్లలో మూడు సినిమాలు, మూడు డిఫరెంట్ ఇన్ ఏ వే. ఎవడే వెరీ సాటిస్ఫైయింగ్ ఫిల్మ్, తర్వాత మహానటి బయోపిక్స్లో ఒక క్లాసిక్, kalki ఆబ్వియస్లీ ఇప్పుడు పెద్ద కమర్షియల్ సక్సెస్. ఎవడే అప్పుడు కా- పది సంవత్సరాల్లో చాలా మారినాయి, మీరు మారారు, యాక్టర్స్ మారారు, అన్నీ మారారు. అన్నిటికంటే చూస్తే ఇప్పుడు సోషల్ మీడియాలో నాని అండ్ విజయ్ దేవరకొండ పెద్ద రైవల్స్ కింద అయిపోయారు. I don't know why, అసలు ఫ్యాన్స్ అందరూ కొట్టేసుకుంటున్నారు. మీరు I don't know ఎంతవరకు ఫాలో అవుతారో మీరు. What it was it like last time, ఎలా ఉండేది అప్పుడు, ఎలా ఉండేది ఇప్పుడు? చేయగలిగితే చేయగలుగుతారు అలాంటి సినిమాలు?
అదే అంటే ఈ మొన్న ఈ వీడియో పెట్టాము, ఈ అంత రియూనియన్ లాగా అంత సినిమా చూసినప్పుడు. దాని తర్వాత చూసా అపారెంట్లీ ఫ్యాన్ వార్స్ ఉండే ముందు అని. నాకు నానికి నానికి విజయ్కి ఫ్యాన్ వార్స్ అంత తెలీదు. అండ్ అప్పుడు బిగినింగ్లో నాని చాలా సపోర్టివ్ ఉండే విజయ్కి. I remember like ప్రతి సీన్ వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకుంటే విజయ్ సీన్ నాని హెల్ప్ చేస్తుండే. I think the Nani also by default, both of them are such easy going people, both very ambitious obviously, but very easy going and happy people. They'll అంత yeah so that that was one. And ఇప్పుడు మళ్ళీ చేయాలంటే చేయగలుగుతామంటే I don't think like this for sure. ఇప్పుడు ఇప్పుడున్న మైండ్ సెట్ మూడు సినిమాల తర్వాత ఇప్పుడు ఫోర్త్ సినిమా ఎవడేలా తీస్తే I don't know if it'll come out like this. Maybe technically it might be better, maybe it might be smoother, but కొన్ని రానెస్ ఉంటాయి, అది వస్తుందో లేదో తెలీదు.
Okay, kalki two release date అడగొద్దన్నారు
Hi sir.
అదే
కాబట్టి ఆ, అది అడగం మేము. బట్ ఏంటంటే ప్రభాస్ గారు లెఫ్ట్ రైట్ సెంటర్ మొత్తం ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అసలు మీకు ఎప్పుడు టైం ఇచ్చారు? ఆ స్క్రిప్ట్ వర్క్ ఎంతవరకు అయింది?
అదే ఇన్ ఇంటర్ రిలేటెడ్ క్వశ్చన్ ఇది.
అంతే, మీరు you you wore a T shirt of K, ఇంకా తప్పదు కాబట్టి ఆడ చెప్పాల్సిందే.
అవును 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 అందుకే what is project కే దగ్గరే ఉన్నాం ఇంకా. ఇంకా ప్రాజెక్ట్ what is కే టూకి వెళ్దాం. ఇంకా కే టూ టైం ఉంది సార్, ఇంకా ఫిగర్ అవుట్ చేస్తారు. యా.
Hi sir.
ఇంకా నథింగ్ కాంక్రీట్, ఒక డేట్ కానీ టెంటేటివ్గా ఏమీ అనుకోలేదా?
అనుకున్నాం అనుకున్నాం ఒక డేట్ ఉంది, ప్రెప్ అంతా నడుస్తుంది, బట్ ఎవ్రీథింగ్ is movable కదా డిపెండింగ్ ఆన్
ఇప్పుడు అనుకుంటున్న డేట్ ఏంటో చెప్పండి పోనీ.
మనకి మనకి డేట్ నన్ను నన్ను అడిగితే నాకు నెక్స్ట్ మంత్ షూట్ అంట అంట
అంటే ఇప్పుడు మీరు టెంటేటివ్ మూవ్ అవ్వచ్చు కానీ ఇప్పుడు అనుకుంటున్న డేట్ ఉంటుంది కదా, తర్వాత మూవ్ అవ్వచ్చు ఎనీవే.
ఈ ఈ ఇయర్ ఎండింగ్ సార్, ఈ ఇయర్ ఎండింగ్ అరౌండ్.
ఓకే, అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే
అంటే రాజే
వచ్చేసింది అంటారా?
చాలామంది అడగమంటున్న క్వశ్చన్, ఫస్ట్ పార్ట్లో చాలా అక్కడ ప్రభాస్ గారిని కొంచెం తక్కువ డ్యూరేషన్ చూపించారు. How it will be in the second part?
ఎక్కువ డ్యూరేషన్ చూపిస్తాం.
ఇప్పుడు అది కాదు
బాగా మోస్ట్ ఆఫ్ the వస్తుందా?
అవును డెఫినెట్లీ, అంటే because
ఇప్పుడు
డ్యూరేషన్ అని కూడా కాదు, డ్యూరేషన్ కాదు, but it was first part was చాలా. ఇప్పుడు ఆ మహాభారతం సెటప్ చేసుకొని, ఇప్పుడు సుమతి క్యారెక్టర్ ఏం చేస్తుందో చేసి, అశ్వత్థామ అనే అతనికి క్యారెక్టర్ అంతా చేసిన తర్వాత ఇక్కడికి వచ్చాము. సో ఇదంతా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మిగిలింది only Bhairava and Karna angle. So second part full అదే ఉంటుంది.
Thank you అండి.
రాజమౌళి పట్టుకుని ఆ సినిమాలో కలిగి దీంట్లో ఆ, రాజమౌళి ఒక సీన్ యాక్ట్ చేయించారు కదా మీరు రాజమౌళి గారితో. అమ్మో ఇది దొరికామంటే ఐదేళ్ళు అయిపోతారా బాబాయ్, బుక్ అయిపోతామని చెప్పేసి. ఇప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలు మీరు బుక్ చేయబోతున్నారు ప్రభాస్ని?
ఇది మనం ఎవడే ఎవడే సుబ్రహ్మణ్యం టెన్త్ యానివర్సరీ సందర్భంగా మనం ఇక్కడ ఇక్కడ హ్యాపీగా మాట్లాడుకుంటున్నాం. నాది నాదేముంది సార్, నాది ఆ, మధ్యలో జాతిరత్నాలు ప్రొడ్యూస్ చేసుకున్నాను హ్యాపీగా. ఇంకా కొంచెం టైం ఉంటే జాతిరత్నాలు టూ ప్రొడ్యూస్ చేసుకుంటాను. సో అలా చేసుకుని kalkiకి ఆబ్వియస్లీ మనకి ఆ, చాలా ప్రెప్ వర్క్ ఉంటుంది. So
As a director ten ఇయర్స్లో త్రీ ఫిలిమ్స్ అనేటువంటిది it's very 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 less number. What is your opinion about the numbering?
అంటే అప్పుడప్పుడు ఆలోచిస్తాను sir, but number is just number అంతే. ఇంకా ఈ just what that project requires it requires. ఇప్పుడు kalkiని ఎంత కాదని ఎంత కావాలనుకున్నా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తీయలేను. ఎందుకు మేబీ యాక్టర్స్ వల్ల కావచ్చు, అంత మ్యాసివ్ స్టార్స్ వాళ్ళ డేట్స్, సీజీలు, it's and ఎవరికి తెలియదు ఇలాంటి సినిమా. మీరు
Date అడగద్దన్నారు కానీ ఇయర్ అడగద్దని లేదు, ఇయర్ అడగచ్చా?
ఇయర్ కూడా అడగండి.
సార్, అది మీ డెబ్యూ మూవీ ఎవడే సుబ్రహ్మణ్యం అంటే ఒక ఇది ఒక టఫ్ ప్రాజెక్ట్ డెఫినెట్గా.
నా.
ఒక ఆ ఇలాంటి కథతో సినిమా కూడా తీయొచ్చా అనుకున్న ఒక అలాంటి కాన్సెప్ట్. మీ ఫస్ట్ సినిమాకి అంత ఇంత రిస్క్ చేయడానికి రీజన్ ఏంటంటే దాంట్లో కమర్షియల్ వాల్యూస్ కూడా మీరు ఏం చూడలేదు సినిమా ఈ సినిమాలో డెఫినెట్గా. అంటే మీ మొదటి సినిమాకి కానీ మామూలుగా మొదటి సినిమా అంటే డెఫినెట్గా ఒక కమర్షియల్ వాల్యూస్తో చేయాలని అనుకుంటారు అందరూ. మీరు ఎందుకు ఈ ఈ ఎవడే సుబ్రహ్మణ్యం లాంటి కథతో డెబ్యూ చేయాలని అనుకున్నారు?
అంటే ఆ, నిజ బిఫోర్ ఎవడే నేను చాలా రెండు మూడు స్క్రిప్ట్స్ మీరు అన్నట్టు కమర్షియల్ అనుకున్న స్క్రిప్ట్స్ రాసుకున్నాను. అండ్ చాలామందికి ఇంక్లూడింగ్ వైజయంతికి పిచ్ చేశాను. యాక్ట్ యాక్టర్స్ ఎక్కువ మంది లేదు కానీ పిచ్ చేశాను. ఎప్- ఆ సోకాల్డ్ కమర్షియల్ నాకు అర్థం అయిన కమర్షియల్ ఎవరు ఒప్పుకునే వాళ్ళు కాదు, అండ్ ఎవరికి అర్థం కాలేదు, ఏ- ఒప్పుకునే వాళ్ళు కాదు, and it didn't take off. And ఆ టైంలో I just felt ఆ ఫస్ట్ సినిమా అనేది అట్లీస్ట్ ఒకటి తీయాలి, మేబీ చిన్న ఇండిపెండెంట్ సినిమా లాగానో ఒక స్మాల్ బడ్జెట్ సినిమా లాగా తీస్తామని చెప్పి స్టార్ట్ చేసింది ఇది. ఇది ఎవడే ఎవరు ప్రొడ్యూస్ చేస్తారని ఒప్పుకుంటాం అనుకోలేదు ఆ టైంలో, because మీరు అన్నట్టే whatever, no commercial values whatever. So అలా తీసుకున్నాం. But it turns out this is what Nani నానికి చాలా ఇష్టమైంది, స్వప్న ప్రియాంకకి చాలా ఇష్టమైంది. సో వీళ్ళందరూ ఒప్పుకున్నది ఈ స్క్రిప్ట్కి. సో ఇది యాక్చువల్లీ నా నా థాట్ ప్రాసెస్ కాదు, వీళ్ళందరి థాట్ ప్రాసెస్ వల్ల ఇది జరిగింది actually.
Present audience mind set మారింది సార్. ఇప్పుడున్న అంటే టెన్ ఇయర్స్ ఎవడే సుబ్రహ్మణ్యానికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ వచ్చింది ఆడియన్స్ మైండ్ సెట్లో కానీ. జనాలంతా రూటెడ్ స్టోరీస్ బాగా ఇష్టపడుతున్నాడు. అంటే మామూలు ఓటీటీ వల్ల అన్ని లాంగ్వేజ్ల సినిమాలు, అంటే ఓల్డ్ సినిమా చూడటం, వాటి వల్ల డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమాలు ఇప్పుడు రెగ్యులర్గా ఎక్కువ ఇప్పుడు అవే ఇష్టపడుతున్నారు. ఒకవేళ ఎవడే సుబ్రహ్మణ్యం ఇప్పుడు తీసుంటే మీరు ఖచ్చితంగా అప్పుడు ఏదేదో ఏదైతే థియేట్రికల్ రన్ మిస్ అయిందని ఫీల్ అవుతున్నారో అది ఇప్పుడు ఫుల్ఫిల్ అయ్యేది అనుకుంటున్నారా ఒకవేళ ఇప్పుడు తీసుంటే?
డెఫినెట్లీ అండి. I think anything అంటే basic reasons basic reasons are like I think more reach, ఈజీగా రీచ్ అవుతుంది జనాలు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ ట్రైలర్, ఇప్పుడు మనం ఒక ట్రైలర్ వదిలితే it reaches more people faster than it reached ten years ago, and word of mouth spreads faster than it did ten years ago. Same small things like this only would make a big difference, I think.
ఈ సినిమా సక్సెస్తో పాటు మీకు రియల్ లైఫ్లో కూడా you find your real love in this film. దానికి కూడా టెన్ ఇయర్స్ అయినట్టున్నాయి యాడ్ వెడ్డింగ్ యానివర్సరీ కూడా.
Yeah, almost almost yeah
so career పరంగా మీరు అనుకున్న పాత్ చేరుకుంటున్నారు, ఆ పాత్లో ఉన్నారు అనుకుంటున్నారా? మీరు అచీవ్ చేసినవి అన్నీ, ఒకటి స్పిరిచువల్ అవ్వచ్చు, ఫ్రెండ్షిప్ మీద ఒకటి, మైథాలజీ ఒకటి, బయోపిక్, అలా డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ తీస్తున్నారు కదా. సో కెరీర్ పరంగా కూడా మీరు హ్యాపీ అని నేను.
I think so అండి. I think ఏ చేసే ప్రతి సినిమా బేసిక్లీ ఇంకెవరు చేయరు అన్న కాన్సెప్ట్ తోటే వెళ్తున్నాం. Basically may as a director or as a producer, literally ఇంకెవరు ఆ కాన్సెప్ట్ని ఎలా చేస్తారు ఆర్ ముట్టుకోను కూడా ముట్టుకోరు అన్న ప్రాజెక్ట్స్లో చేస్తున్నాం. So I think we're pretty satisfied that they're all successful so far.
అంటే డెబ్యూ మూవీ ఒక పెద్ద బ్యానర్ నుంచి వచ్చింది. సో అట్లా కాకపోయి ఉంటే మీ లైఫ్ ఎట్లుండేది అనుకున్నారు అనుకుంటున్నారు? ఎందుకంటే మహానటి కావచ్చు, kalki కావచ్చు, అదే ఫస్ట్ మూవీనే ఒక పెద్ద బ్యానర్ నుంచి వచ్చింది కదా, అ- అది కాకపోయి ఉంటే ఎట్లా అనుకుంటున్నారు?
డెఫినెట్లీ I అంటే I think move I think the movie speaks for itself. ఆ టైంలో I don't think we were all thinking so much about banner. Even Priyanka, Swapna కూడా వాళ్ళు literally their first feature film లానే తీసుకున్నారు. So and also it was very hard because there's one rough time before that. So I think the fact that they వాళ్ళు కాకపోయింటే ఎలా అనేది important more than the banner, I think, because వాళ్ళు నమ్మారు సినిమాని. I don't think any other producer, even if they were from a top leading successful in form banner, వాళ్ళు ఒప్పుకుండకపోయచ్చు సినిమాని. But these people who are not in form, who were sort of down at the first film, they chose it. If they didn't choose it, what would happen to my career? I have no idea ఏం చేసేవాను, బట్ సో
ఒకవేళ సీక్వెల్ వస్తే నెక్స్ట్ మళ్ళీ వాళ్ళిద్దరిని పెట్టి రన్ చేస్తారు, లేకపోతే కొత్త వాళ్ళని ఎవరన్నా తీసుకుంటారు? అసలు ప్లాన్ ఉందని?
ఎవరెవరు? మన ఎవడే సుబ్రహ్మణ్యమా?
ఎవడే సుబ్రహ్మణ్యం.
ఎవడే సుబ్రహ్మణ్యం ఇంటర్వెల్లో ఒక సంఘటన జరుగుతుంది, దానివల్ల సీక్వెల్ అవ్వదన్నమాట యాక్చువల్లీ.
అంటే స్టోరీ కదా వాళ్ళ చేతిలో. యా.
Okay.
నాగ్ అశ్విన్ గారు.
Yeah!
Sir sir
sir, ఆ, అంటే నాగ్ అశ్విన్ గారు అంటే ఎవడే సుబ్రహ్మణ్యం అంటే ఒక లైన్ గుర్తొస్తుందండి.
ప్రీక్వెల్ రైట్స్.
నేను డబ్బుల కోసం పని చేయను, కానీ నేను చేసే పనికి డబ్బులు వస్తాయి. అంటే ఎవడే సుబ్రహ్మణ్యం గురించి ఏదైనా ఒక లైన్ అడాప్ట్ చేసుకోవాలంటే అసలు మొత్తం సినిమా స్టోరీ ఆ ఒక్క లైన్లో కనిపిస్తుంది. నేను నేను డబ్బుల కోసం పని చేయను, కానీ నేను చేసే పనికి డబ్బులు వస్తాయి అన్నది. మీ లైఫ్ స్టైల్ కూడా ఆ లైన్ అడాప్టేషన్ లాగా అనిపిస్తుంది. మీ ఆ, మీ థింకింగ్ కానీ మీ
I think అంటే యా, సినిమా తర్వాత సినిమా తర్వాత డెఫినెట్లీ చాలా ఆ, చాలా ఫిలాసఫీ నాకు తెలిసి తెలియని ఫిలాసఫీ పెట్టి రాసుంటానేమో ఆ టైంలో ఇమ్మెచ్యూర్గా. బట్ అది ఒక చిన్న బైబిల్ లాగా అవుతుంది. ఎప్పుడన్నా నాకు ఏదైనా డౌట్స్, కాన్ఫ్లిక్ట్స్ వస్తే, ఏ మనమే చెప్పాం కదా ఇది, ఒకసారి ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకొని ఆలోచిద్దామని అనిపిస్తుంది. సో ఈవెన్ భగవద్గీత శ్లోకం చాలా పాపులర్గా, భగవద్గీత శ్లోకం, కానీ మనం ఎక్కువ ఆలోచించాం. అదే ఫలితం ఆశించకుండా పనిచేయ పని పనిచేయడం అనేది. సో అండ్ అది కృష్ణరాజు గారు చెప్పడం, అది ఎప్పుడు ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లా నడుస్తుంటుంది అప్పుడప్పుడు.
అంటే కృష్ణరాజు గారి కెరియర్లో చాలా సినిమాలు చేశారు, కానీ ఎవడే సుబ్రహ్మణ్యం పాత్ర చాలా తక్కువ టైం కనిపించినా చాలా ఎక్కువ ఇంపాక్ట్ అనిపించింది ఆయన.
ఆయనకి బెస్ట్, నాకు తెలిసి బెస్ట్ లైన్స్ ఉన్నాయి సినిమాలో కూడా.
బెస్ట్.
బెస్ట్ ఫిలాసఫీ, బెస్ట్ లైన్స్ ఉంటాయి ఆయనకి.
యా! అంటే ఒకటండి.
మీరు అంటే స్- మీ మూవీస్లో అంటే సెకండ్ మూవీ, థర్డ్ మూవీలో విజయ్ దేవరకొండ కనిపిస్తూ ఉన్నారు. ఆ, ఏదో నానితో ఎప్పుడు మళ్ళీ నాని ఎప్పుడు ఉండొచ్చు? నాని ఎందుకు కనిపించట్లేదు?
ట్రై చే అంటే అనుకున్నాం ఒక రెండు సార్లు, బట్ వర్కౌట్ కాలే. వర్కౌట్ అవుతుంది హోప్ఫుల్లీ.
యాహ్! ఈ సినిమా రావడానికి ముందు అంటే ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వచ్చింది. టూ థౌజండ్ లెవెన్లో మనకి బాలీవుడ్లో ఇలాంటి సినిమాలు వచ్చినాయి. అంటే ఒక ఇన్స్పిరేషన్ అనేది మీకు ఏమన్నా తీసుకున్నారా? 'జిందగీ నా మిలేగి దుబారా' అనేది ఆల్మోస్ట్ ఇదే కాన్సెప్ట్. బట్ వాళ్ళు ఓవర్సీస్ అక్కడ ఫారెన్ వెళ్ళిపోయి అక్కడ చిల్ అవ్వటం అదంతా different concept.
Not not so much అండి. ఈ మూవీ అంటే coming coming of age type cinema అనుకోవచ్చు. బట్ నాకు ఇండియన్ మూవీస్ కన్నా మేబీ ఇంటు the wild అని ఒక సినిమా వచ్చింది, ఒక బుక్ ఉంటుంది. That was one of my favourites ఆ ఎరాలో. So story completely different, but that was an inspiration to an extent ఎవడేకి.
అదే రియల్ స్టోరీ అది.
అది real story. So that is more of an inspiration. మన మన దాంట్లో ట్రావెల్ ఫిల్మ్స్ ఉన్నాయి కానీ, but not really the same genre అసలు.
నాని ఈ సినిమా ఒప్పుకోవడానికి ముందు కొంచెం డౌన్ఫాల్ అనేది ఉంది. కమర్షియల్ సినిమాలు అనేవి కొంచెం ఫెయిల్యూర్ అవటం. సో ఆ ఓపెన్ మైండెడ్తో ఉండటం వల్ల కూడా ఈ సినిమాని యాక్సెప్ట్ చేస్తారని అనుకోవచ్చా మీరు చెప్పడం ఈ స్టోరీ అని?
I definitely I think, but Nani is consistently కొత్త సినిమాలే పిక్ చేసుకుంటారు, కొత్త సబ్జెక్ట్స్, కొత్త directors. So I'm just one of them అనిపిస్తుంది.
హాయ్ సార్, నేను వెంకట్ ఎన్టీవీ సార్. kalki తర్వాత మీరు చాలా టైం తీసుకున్నారు. ఎందుకు అంటే ఏదైనా ఒక చిన్న సినిమా ఏదైనా చేయొచ్చు కదా, చిన్న అంటే డైరెక్టర్స్ ఎవరైనా కొద్దిగా ఖాళీ టైం ఉంటే వాళ్ళ డ్రీమ్స్ నెరవేర్చుకోవడానికి చేస్తుంటారు కదా, మీరెందుకు అలా ఖాళీ ఉండిపోయారు?
అంటే kalkiనే ఒక పెద్ద డ్రీమ్, అది ఒకసారి అయిపోయింది. కొంచెం టైం అవుట్ తీసుకొని రికవర్ అవ్వాలి దాని నుంచి.
సమ్ ఏదో స్క్రిప్ట్స్ లాగా డెవలప్ చేస్తున్నా, బట్ ఇప్పుడు ఫుల్ ఫ్లెజ్డ్ మూవీ షూట్ చేసేంత టైం కూడా లేదేమో. సో అండ్ ఆల్సో kalki two చాలా వర్క్ ఉంటుంది డెవలప్ చేయడానికి.
సో ప్రొడ్యూసర్గా ఇప్పుడు అంటే జాతిరత్నాలు సక్సెస్ కొట్టారు, ఇప్పుడు జాతిరత్నాలు కూడా టూ చేస్తా అంటున్నా, అది కూడా ఎప్పుడు మరి అది కూడా డిలే అవుతుంది కదా సార్?
యా యా దానికి ఏం డేట్ లేదు, దానికి జస్ట్ ఇంకా అది అది జస్ట్ అవ్వాలంతే, అయినప్పుడు అవుతుంది అంతే.
మన ఇన్స్టా మన ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టారు, మన కర్మ అంటూ మళ్ళీ డిలీట్ చేశారు. ఏంటి, దేనిపైన ఎవరిపైన సార్ అది?
నేనేం డిలీట్ చేయలేను, అలానే ఉంది.
ఉంచారా
వన్ అవర్ తర్వాత, వన్ డే తర్వాత పోతుంది అది.
వన్ డే తర్వాత. ఎందుకు సార్ అంటే అలా పెట్టడానికి కారణం ఏంటి?
లేదు, అదేదో ఒక నాలుగు వందల ఎకరాలు తీస్తున్నారంటే ఇంకా మన కర్మ ఏం చేస్తాం అంటున్నా అంతే.
అంటే ఇది గవర్నమెంట్కి చేస్తున్నా అంటే దానిపైన కదా
మీరు మీరు ఏం మీరు ఏం చెప్పాలనుకున్నా చెప్పండి. ఆ నాలుగు వందల ఎకరాలు సేవ్ చేస్తే మీకే, మీ ఇష్టం, మీకు ఏదైనా చెప్తాను.
సే అంటే గవర్నమెంట్ ఏదైనా అంటే గవర్నమెంట్ ఏదైనా సరే ల్యాండ్స్ ఇలా సెలెక్ట్ చేస్తుందంటే ఏదో డెవలప్మెంట్ కోసమే కదా చేసేది.
మీ మీకు ఏం కోట్ కావాలంటే అది ఇస్తాను.
సో ఇక్కడ మీకు ఎంత?
అంటే ఆ ఆ పర్టిక్యులర్ ఏరియాలో అదొక్కటే గ్రీన్ సింక్, కార్బన్ సింక్ అనుకోవచ్చు, what ever green area. అక్కడ చాలా ఉన్నాయి IT పార్క్లు, మోర్ దెన్ ఎనఫ్ ఉన్నాయి. అండ్ నాకు తెలిసి సగం IT park ఖాళీ కూడా ఉన్నాయి. So I feel if you really want to develop something, maybe tier two cities అనుకోవచ్చు. I don't know, నాకు నాకు తెలియదండి. నేను ఇప్పుడు పబ్లిక్ పబ్లిక్ దాని గురించి ఎగ్జాక్ట్ డీటెయిల్స్ ఎలా చేయాలో నాకు తెలీదు. బట్ I just think ఒక నాలుగు వందల ఎకరాల చెట్లు కొట్టకపోతే మంచిది అనిపిస్తుంది. ఒక మామూలు.
నాగశ్విన్ గారు సార్, ఇక్కడ సార్. అంటే మీరు kalkiతో అంటే వేల కోట్లు వసూలు చేశారు. దానికి ముందు సినిమాలు కూడా సూపర్ హిట్స్ అయినాయి అన్నీ, అంటే కమర్షియల్గా హ్యూజ్ సక్సెస్లు కదా. బట్ మీరు చూస్తే మాత్రం ఎప్పుడు కూడా అంటే మీరు ఉండే అటైర్ కానీ.